ఒక ఊర్లోకి ఒక కొత్త వ్యక్తి కనిపించి ఒక్కొక్క కోతికి పదివేల రూపాయలు ఇచ్చి కొనుక్కుంటాను అన్నాడు. ఊళ్ళో పక్కనే ఉన్న అడవిలో చాలా కోతులు ఉన్నాయి. ఊరి జనం ఎగబడి కోతులను పట్టుకొచ్చి డబ్బులు తీసుకుని పోయారు. అమ్మకానికి వచ్చే కోతుల సంఖ్య తగ్గడంతో కోతులు కొనే వ్యక్తి కోతికి ఇరవై వేల రూపాయలు పెంచాడు. ఆ ఊరు వాళ్ళు కోతులు వెంటపడి పట్టుకొచ్చి సొమ్ము చేసుకున్నారు. ఇంకా అడవిలో కోతులు లేకపోయేసరికి కోతులు కొనే వ్యక్తి కోతి ధర యాభై వేల రూపాయలు చేశాడు. కోతులు కొనే వ్యక్తికి ఏదో పని పడి పట్టణానికి వెళ్తూ అతని సహాయకుడికి పని అప్పగించాడు. ఇంకా కోతులు అమ్మకానికి రాకపోయేసరికి సహాయకుడు ఒక సూచన చేశాడు ఆ గ్రామస్తులకి. ఇక్కడ చూసారా ఎన్ని కోతులు ఉన్నాయో, వీటిని ఒక్కొక్కటికి ముప్పై ఐదు వేలకే ఇస్తాను, యాభై వేలకు మా యజమానికి అమ్ముకోండి అని చెప్పాడు. గ్రామస్తులు డబ్బంతా పోసి ఆ కోతులను కొనుక్కున్నారు. కోతులు కొనే వ్యక్తి ఇంకా రాలేదు.